అమరావతి ఇప్పటి వరకు అమరావతి ఇప్పుడు మహా అమరావతి కాబోతుంది. అంటే 50,000 ఎకరాలు ఉన్నటువంటి అమరావతి ఇప్పుడు 1,00,000 ఎకరాలకి దాటబోతుంది. ఇది కూడా ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సేకరించబోతుంది. ఈ ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా సేకరించడానికి గల కారణాలు కూడా, ఎక్కడైతే ఇన్నర్ రింగ్ రోడ్ని వేస్తున్నారో ఆ ఇన్నర్ రింగ్ రోడ్కి లింక్ చేసేటువంటి right, left, east, west roads ఏదైతే ఉన్నాయో అవన్నీ వాటితోటి కనెక్ట్ అయ్యేటప్పుడు ఈ ఏదైతే ఈ గ్రామాల్లో పూలింగ్ చేస్తున్నారో ఆ గ్రామాల గుండా ఇవి వెళ్ళటం ద్వారా అక్కడ ల్యాండ్ ఎక్వియేషన్ చేయాలి. ల్యాండ్ ఎక్వియేషన్ చేయటం అనేటువంటిది అది కష్టసాధ్యంతో కూడుకున్నటువంటి పని. అందుకని ల్యాండ్ పూలింగ్ ద్వారా వెళితే మంచిది అనేటువంటి భావన. దీంతో రైతుల అభిప్రాయాలను స్వీకరించినప్పుడు రైతులు కూడా ఆ పంచాయతీల్లో స్వచ్ఛందంగా తీర్మానం చేశారు, మేము ల్యాండ్ పూలింగ్ ద్వారా మేము కూడా అమరావతి రాజధానికి భూములు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము అని. దీంతో ప్రభుత్వానికి కూడా సులభతరమైనటువంటి పరిస్థితి. దీంతో మరొక 50,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ ద్వారా అమరావతిలో కలవబోతుంది.
ల్యాండ్ పూలింగ్ చేస్తారు.
అంటే 1,00,000 ఎకరాల భూమి ఇప్పుడు క్యాపిటల్ సిటీగా రూపాంతరం చెందుతుంది. అంటే ఇది కోర్ క్యాపిటల్ మాత్రమే, అమరావతి కోర్ క్యాపిటల్ మాత్రమే సుమారు 1,00,000 ఎకరాల పైన ఉండబోతుంది. దీంట్లో మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అని అంటే, ఈ సేకరిస్తున్నటువంటి భూమిలో తుళ్ళూరులో ఉన్నటువంటి హరిశ్చంద్రాపురం, వడ్లమాను, పెద్దపరిమి ఇక్కడ 9,900 ఎకరాలు సేకరించబోతున్నారు.
ఎకరా.
అమరావతిలో వైకుంఠపురం, అమరావతి అంటే అమరావతి మండలం, వైకుంఠపురం, ఎండ్రాయి, కార్లపూడి, ఇక్కడ మెత్తడక, నిడముక్కల, ఇక్కడ 12,000 ఎకరాలు సేకరించబోతున్నారు. తాడికొండ మండలంలో తాడికొండ, కంతేరులో 16,000 ఎకరాలు సేకరించడానికి ముందుకొచ్చారు. మంగళగిరిలో కాజా దగ్గర 4,492 ఎకరాలు. ఇవి సిఆర్డిఏ త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేసి వీటి దిశగా, సేకరణ దిశగా అడుగులు వేయటానికి సన్నద్ధమవుతూ ఉన్నది. ఇది జనరల్గా మనం గతంలో అమరావతి 29 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ అని ప్రకటించినప్పుడు ఒక పెద్ద గొడవ, పెద్ద వివాదం, పెద్ద దాని మీద ఓ రకరకాలుగా అసలు అదేదో జరిగిపోతుంది, ఇదేదో జరిగిపోతుందని చాలా చాలా చూసాం మనం.
అవును.
కానీ ఇప్పుడు ఎక్కడా కూడా అటువంటి పరిస్థితి లేదు. ఎంత చాలా సాఫ్ట్గా, స్మూత్గా దాని మీద అభిప్రాయాలు కూడా ఎవరికి వాళ్ళు దాని మీద చర్చలు జరుపుతున్నారు. కారణం ఏంటి అని అంటే దానిపైన అవగాహన వచ్చింది. క్యాపిటల్ సిటీ పైన అక్కడున్న ప్రజానీకానికి ఒక అవగాహన వచ్చింది. దానివల్ల పెరిగేటువంటి వాల్యూ ఎంత అనేటువంటి అవగాహన రైతులకు వచ్చింది. దానివల్ల జరిగేటువంటి బెనిఫిట్ ఏంటి, దానివల్ల భవిష్యత్తు తరాలకి జరగబోయేటువంటి బెనిఫిట్ ఏంటి అనేటువంటి ఒక క్లారిటీ వచ్చింది.
దీని నేపథ్యంలో వాళ్ళు కూడా అడుగులు ముందుకు వేసి వెళుతూ ఉన్నారు. సింపుల్ లాజిక్ అండి, ఏదైనా కానీ దీనికి దగ్గరగా అనేక అంశాలు ముడిపడి, మీరు అంత నవ్వినా నవ్వకపోయినా అది వాస్తవం భువన గారు, ఇది దీనికి దగ్గరగా ఉంటుంది.
డబ్బులు.
ఇప్పుడు ఆ పెద్ద పరిమి లేక ఈ ఏదైతే ఎండ్రాయి, కార్లపూడి ఈ ప్రాంతాల్లో 2 కోట్ల నుంచి 2.5 కోట్ల మధ్యలో యావరేజ్గా నడుస్తూ ఉంది. సరే, 10 లక్షలు కొన్ని దగ్గర తక్కువ ఉండదు, కానీ సుమారు 2 కోట్లకి దగ్గరగా నడుస్తుంది ఎకరం.
ఎకరం.
అంటే అదే గనక ల్యాండ్ పూలింగ్లోకి వెళ్తే, అది ల్యాండ్ పూలింగ్లో డెవలప్ చేస్తే అక్కడ అప్పుడు గజము 25,000 నుంచి 30,000 నడుస్తుంది. అప్పుడు ఆ ల్యాండ్ వాల్యూ 3 కోట్ల నుంచి 3.5 కోట్లు అవుతుంది. ఇంకా కూడా జరగబోయేటువంటి అభివృద్ధిని బట్టి దానివల్ల ఇంకా పెరుగుతుంది. అక్కడ రోడ్స్ వస్తున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, కరెంట్ వస్తుంది, డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది. ఈ రకమైనటువంటి అభివృద్ధి చూసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ అభివృద్ధి దిశగా మనం ఉండాలనేటువంటి భావనతో వాళ్ళు కూడా కదిలి ముందుకు వస్తున్నారు. వాళ్ళకి కూడా గతంలో అమరావతి రైతులు చేసినటువంటి ఉద్యమంలో ఆ ప్రాంత ప్రజలు కూడా భాగస్వామ్యం అయ్యారు కీలకంగా. అదేవిధంగా వాళ్ళు కూడా ఆ పోరాటంలో పాల్గొన్నారు. వారు కూడా రాష్ట్రం కోసం, రాజధాని కోసం మా వంతుగా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము అనేటువంటి తీర్మానాలు చేసి సంకేతం ఇచ్చారు. సరే, 2019 వరకు ఒక విధంగా ఉంటే, 19 నుంచి 24 వరకు అక్కడ జరిగిన విపత్తును చూసాం.
19.
అంత విపత్తును చూసిన తర్వాత కూడా 24లో మరలా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీర్మానాలు చేసే దిశగా అడుగులు వేశారు అని అంటే, మరి 29లో వాళ్ళు ఊహించిన దానికంటే, ప్రజలు ఊహించిన దానికంటే అనుకోకుండా, అంటే 11 స్థానాలు ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారో లేదో తెలియదు, కానీ ఆయన కనుక వస్తే మళ్ళీ ఈ రాజధానిని ఏం చేస్తారు, మళ్ళీ చిల్ల చెట్లు పెంచుతారు, మళ్ళీ ధ్వంసం చేస్తారు, మళ్ళీ ప్రజావేదిక కూల్చినట్టు కూలుస్తారు, మళ్ళీ విధ్వంసం సృష్టిస్తారు, మళ్ళీ 3 రాజధానులు అంటారు, లేదా 30 రాజధానులు అంటారు, లేదా జిల్లాకు రాజధాని అంటారు, ఏమైనా అనొచ్చు. ఎందుకంటే ఆ రోజు ఉండేటువంటి పరిపాలకుడి యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది. అందుకని అటువంటి అన్ని భయాలు ఉన్నప్పటికీ కూడా, అంటే భవిష్యత్తు భయం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు తీర్మానాలు చేసి ఇవ్వటానికి ఒక సానుకూలమైనటువంటి ఒక దృక్పథాన్ని తెలియచేశారు అంటే, సానుకూలతను తెలియచేశారు అని అంటే, అది వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్రం పట్ల, రాజధాని పట్ల వాళ్ళు భాగస్వామ్యం కావాలనేటువంటి ఒక బలమైనటువంటి ఒక కృతనిశ్చయం. అదేవిధంగా వాళ్ళకు కూడా అభివృద్ధి అందుతుంది, అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు అవుతారనేటువంటి అభిప్రాయం, వాళ్ళకు కూడా మాకు కూడా ఆ వాల్యుయేషన్స్ పెరుగుతాయి, భవిష్యత్ తరాలకు మాకు బాగుంటుంది అనేటువంటి ఒక పాజిటివ్ దీంతో వాళ్ళందరూ అడుగులు వేశారు అని చెప్పని భావించవచ్చు. ఇది ఇంతవరకు. ఇక 1,00,000 ఎకరాలు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం, ఆయన సంకల్పం, ఆయన ఆలోచన, ఆయన విజను, వీటన్నిటికీ ఒక పెద్ద ఒక మాస్టర్ ప్లాన్ ఉంది ఆయనకి.
ఓకే.
అదేంటి అని అంటే ఎప్పుడైనా కానీ 1,00,000 ఎకరాలు అంటే ఇప్పుడు మనము జనరల్గా వాటిని Greater Hyderabad, GHMC, Greater Hyderabad Municipal Corporation, దీని యొక్క 650 స్క్వేర్ కిలోమీటర్స్ దీని యొక్క విస్తీర్ణం, జిహెచ్ఎంసి విస్తీర్ణం Hyderabad.
Corporation.
అదేవిధంగా ఇక మనం ఢిల్లీ చూస్తే ఢిల్లీ యొక్క క్యాపిటల్ మొత్తం సిటీ 1483 స్క్వేర్ కిలోమీటర్స్. ఈ విధంగా ముంబై చూస్తే 604 స్క్వేర్ కిలోమీటర్స్. ఇప్పుడు అమరావతి ఏదైతే కోర్ క్యాపిటల్ ఉందో 217 స్క్వేర్ కిలోమీటర్స్. దీన్ని కనుక ఇప్పుడు 50,000 పైన కనుక ఇది యాడ్ చేసి ఆ ప్రాంతాలను కూడా యాడ్ చేస్తే ఇంకొక 300 పైన స్క్వేర్ కిలోమీటర్స్ పెరగబోతుంది. అంటే 600-700 square kilometres main core capital కాబోతుంది.
600 దాకా.
కోర్ క్యాపిటల్ అప్పుడు ఎంత అయింది? అప్పుడు ఇటు Hyderabad జిహెచ్ఎంసీ కంటే పెద్దదవుతుంది, ముంబై కంటే పెద్దదవుతుంది, దాదాపు ఢిల్లీ కంటే చిన్నదవుతుంది. అంటే ఏది కోర్ క్యాపిటల్. దీని ఉద్దేశంలో ఆ రకమైనటువంటి వ్యూహంతో తీసుకురాబోతున్నారు. ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్ని లింక్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ల్యాండ్ పూలింగ్ ద్వారా, ల్యాండ్ ఎక్విజిషన్ కాకుండా ల్యాండ్ పూలింగ్ ద్వారా వెళ్ళి తీసుకోవటం ద్వారా అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా క్లస్టర్స్ ద్వారా, అంటే ఇక్కడ ఏం చేశారంటే ఏ ఊరికి ఆ ఊరికి ఇచ్చారు 29 విలేజెస్కి, ఏ ఊరికి ఆ ఊర్లో ఆ ఊరికి రైతు ప్లాట్ కేటాయించారు.
అవును.
కానీ అక్కడ మాత్రం ఆ గ్రామాలకి ఒకవైపు మొత్తం ఒక కోర్ జోన్కి ఏర్పాటు చేసి ఇళ్ళన్నీ ఒక దగ్గర ఉండే విధంగా ఏదైతే వాళ్ళు కేటాయించాలనుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు కానీ, ఏదైతే ఇతర ఇన్స్టిట్యూషన్స్కి కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి కానీ, హెల్త్ కానీ, ఇట్లాంటి వాటన్నిటికీ మరోవైపున కేటాయించే విధంగా చేయటం ద్వారా అక్కడ కూడా అతి త్వరగా ఆ గ్రామాలను కూడా వీటితో కలిపి స్పీడ్గా డెవలప్ చేసేందుకు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దాని ద్వారా త్వరగా పని అవుతుంది, కంప్లీట్ అవుతుందని భావించారు. ఇది ఒక చాలా పెద్ద మాస్టర్ ప్లాన్. మనం వింటూ ఉంటే ఈ విధంగా చెప్పాలి అంటే నేను ఒక 10 గంటలు చెప్పొచ్చు.
అవును. వస్తూనే ఉంటుంది.
అంత సబ్జెక్ట్ని, అంత ఆలోచన అక్కడ చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే మనం ఒక 4 గంటలు 5 గంటల సబ్జెక్ట్ దాని గురించి చెప్పాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత స్టడీ చేస్తే, ఆయన ఎంత ఆలోచిస్తే, దాని మీద ఎంత ఒక ప్రణాళిక రూపొందిస్తే మనం 4 గంటల కంటెంట్ చెప్పగలుగుతాం.
ఎస్.
అంటే 4 గంటల కంటెంట్ చెప్పాలంటే ఆయన ఎంత ఆలోచించుంటారు దాని మీద. అందుకని అదొక మాస్టర్ మహా అమరావతిగా అది ఒక అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దేందుకు ఆయన శపథం చేశారు. ఆ శపథం దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పని చెప్పవచ్చు.
బాబు గారు మాట్లాడిన బయట కూడా ఒకటి ఉంది సార్, బయట ప్లీజ్.
ఒకసారి ప్లే చేయండి.
అమరావతిని ఎడారిగా అభివర్ణించారు, శ్మశానంగా అభివర్ణించారు, పైశాచిక ఆనందాన్ని పొందారు. కనీసం ఇక్కడ ఒక్క పని కానివ్వకుండా అన్ని పనులు అడ్డుపడ్డారు. అలాంటి సందర్భంలో ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా ఇదే పని. అంటే ఇంత మునుపు ఈ మాదిరిగా వచ్చేవాళ్ళు కాదు. 14, 19లో మనం ఉన్నాం, స్వర్ణయుగం. ఆ రోజు అన్ని పనులు చేశా. 19 నుంచి 24 వరకు నాలాంటి వాడు కూడా బయట రాలేని పరిస్థితి వచ్చింది. అంటే ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా రోజు.
సార్, ఈ టాపిక్ మీద అజిత గారు రెడీగా ఉన్నారు సార్.
అజిత్
ఈవినింగ్ అండి.
గారు ఏంటండి మొత్తానికి అంటే మనము గతంలో మనం చూస్తే 2014-15 టైంలో ల్యాండ్ పూలింగ్ అప్పుడు దాని మీద ప్రతిఘటనలు, దాని మీద విమర్శలు, దాని మీద చర్చలు, లైవ్లు వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్ళి డిబేట్లు చేయటం, దాని మీద ప్రజాస్పందన, ఆ స్పందన, ఆ మేధావులు, ఈ మేధావులు, ఆ తావులు, ఈ తావులు, అందరూ చాలామంది చాలా రకాలుగా జరిగింది.
వంశీ గారు, గుడ్ ఈవినింగ్. అవును
కానీ ఇప్పుడు మాత్రం అది అనౌన్స్ చేసినప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక పాజిటివ్ చర్చ. ఏంటి కారణం, దాన్ని ఎలా చూడాలి ఆ పాయింట్ని?
వంశీ గారు, ఆ రోజు అమరావతి అనౌన్స్ చేసిన రోజు మొత్తం అంటే ఒక పచ్చటి భూములన్నీ కూడా విధ్వంసం అయిపోతున్నాయి రాజధాని పేరుతోటి. ఇలా అంటే మొత్తం మాసివ్గా ప్రొడక్షన్ అక్కడ మొత్తం కూడా వెజిటబుల్స్ కానీ ఆహార ధాన్యాలు కానీ ఇలా అన్నీ కూడా ఇదవుతున్నాయి, రైతులకి అన్యాయం జరుగుతుంది అని అనే ఒక వాదన తీసుకొచ్చారు. దానికి అనుగుణంగానే పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి వంశీ గారు. అందరిలో కూడా ఆందోళన ఉండింది. కానీ ఆ తర్వాత వన్స్ అమరావతి అని అనేది స్టార్ట్ అయినాక ల్యాండ్ పూలింగ్ క్రమంలో, అందులో ఈ ల్యాండ్ పూలింగ్ అని అనేది అసలు అత్యుత్తమమైన విధానం వంశీ గారు. ఎందుకంటే అప్పటికే 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఇచ్చే భూమి విలువ, తర్వాత సామాజిక ప్రభావము ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే ఏ ప్రాజెక్టు కూడా అందులో అలాంటి చోట్ల ఒక రాజధాని నగరం అని అనేది ల్యాండ్ మొత్తం కూడా ల్యాండ్ ఎక్వైర్ చేసి కట్టడం అని అనేది అసాధ్యమైన అంశం వంశీ గారు. ఎందుకంటే ఆ ప్రైసెస్ కానీ ఇవన్నీ కూడా రైతుల్లో రకరకాల ఇది ఉంటుంది, ఇది గ్రామ సభలు వీటన్నిటి నేపథ్యంలో. అలాంటిది ల్యాండ్ పూలింగ్ విధానంలో డెవలప్ చేసి డెవలప్డ్ ల్యాండ్ అని అనేది రైతులకు ఇవ్వడం అని అనేది ఒక అత్యుత్తమమైన విధానం. దానికి అనుగుణంగా ల్యాండ్ పూలింగ్ అమల్లోకి వచ్చినాక రైతులందరూ కూడా కన్విన్స్ అయ్యారు వంశీ గారు. కన్విన్స్ అవ్వడమే కాదు, వాళ్ళు కని విని ఎరగని ఊహించని ఒక అద్భుతమైన రాజధాని నగరం తమ దగ్గర వస్తున్న సందర్భంగా అక్కడ జరిగిన పరిణామాలు చూశారు వంశీ గారు. ఒక 3-4 ఏళ్ల పాటు పెద్ద పెద్ద యూనివర్సిటీస్ రావడము, లేదంటే అది ఆ తర్వాత సైమల్టేనియస్గా ఇక్కడ IT తర్వాత Hyderabad నగరం ఎలా డెవలప్ అయింది, ఇవన్నీ కూడా చూసిన తర్వాత రైతులే కాదు అందరూ కూడా కన్విన్స్ అయిపోయారు వంశీ గారు.
యా.
కన్విన్స్ అయిన తర్వాత వెంటనే తాను అధికారంలోకి వచ్చిన అమరావతి ఇంకా ఎక్కువ ల్యాండ్ తీసుకుంటాము, ఇక్కడ ఇంకా కూడా మంచి నగరాన్ని నిర్మిస్తాము, రాజధాని ఇలానే ఉంటుంది అని చెప్పి ఇచ్చిన మాట ప్రకారమే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు. అంటే అది రాజధాని నగరం మీద వేసిన ఓటు కాదు వంశీ గారు, ఎందుకంటే వచ్చినా దాన్ని కొనసాగిస్తామని. కానీ ఆ తర్వాత జరిగిన విధ్వంసం చూసి వెంటనే ఆ రోజు ఎవరైతే రైతులు వ్యతిరేకించారో ఆ రైతులందరూ ఒక మహోజ్వలమైన ఉద్యమం వంశీ గారు, ఇది మొత్తం కూడా ఆసియా ఖండంలోనే ఆ మహిళలు చేసిన ఉద్యమం మాత్రం ఒక మహోజ్వలమైన ఉద్యమం.
Yeah. Okay.
వాళ్ళు చేసిన ఉద్యమము, ఆ తర్వాత వాళ్ళ ఆకాంక్ష, ఆ తర్వాత అక్కడ మూడు రాజధానుల పేరుతోటి అసలు ఏది జరగకుండా రాజధాని రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా రావడము, వీటన్నిటి నేపథ్యంలో మళ్ళీ Amaravati కావాలి అనే ఆకాంక్ష వంశీ గారు.
Okay. Okay.
ఆకాంక్షలో అందుకే అప్పటికీ ఇప్పటికీ ఉన్న తేడా ఏంటంటే ఈరోజు రైతులందరూ కూడా స్వచ్ఛందంగా మరో 44,000 ఎకరాలైనా స్వచ్ఛందంగా ఇవ్వడానికి సిద్ధమయ్యారు వంశీ గారు.
Right.
ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజుకి రాజధాని అనేది ఒక గ్రోత్ ఇంజన్, ఒక ఎకనామిక్ ఇంజన్ అని అనేది జనాలందరిలోకి ఆ కాన్సెప్ట్ వెళ్ళిపోయింది వంశీ గారు. రాజధాని అనేది ఒక ఆర్థిక వనరుగా అందరూ కూడా జనాలందరూ కూడా ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అదే కదా వంశీ గారు, ఫస్ట్ ఆయన తీసుకొచ్చే కాన్సెప్ట్ కొత్తగా ఉంటుంది, అది అర్థం కావడం కష్టం, దానివల్ల కన్ఫ్యూజ్ అవుతారు. కానీ ఆ తర్వాత దాని పరిణామాలు చూసిన తర్వాత దాన్ని అందరూ కూడా స్వాగతిస్తారు వంశీ గారు. అలానే రాజధాని ఒక economic growth engine, self sustained capital కాబట్టి ఈరోజు అందరు కూడా ముందుకు వచ్చారు.
Right అండి.
ఎందుకంటే వాళ్ళు భూమి ఇస్తే అందులో డెవలప్ అయిన పార్ట్ వాళ్ళకి వస్తుంది కాబట్టి ఆ లాభాలు వాళ్ళు కూడా అందులో భాగస్వాములు అవుతారు కాబట్టి 44 ఎకరాలకు కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు వంశీ గారు.
ఎస్ ఎస్ అండి. ఓకే ఎస్ గారు, రైట్. అంటే ఓవరాల్గా మనం చూస్తే ఇక్కడ జిహెచ్ఎంసి వరకు 650 స్క్వేర్ కిలోమీటర్స్ అయితే, అదే HMDA Hyderabad metro development authority వచ్చేటప్పటికి 7250 square kilometres, 7250 square kilometres.
metro.
మరి దీన్నే గనక మనం చూస్తే CRDA capital regional development authority, CRDA మొత్తం వచ్చేటప్పటికి 8352 స్క్వేర్ కిలోమీటర్స్. ఇట్లా ఒక ప్రణాళికని ఒక ప్రణాళిక ద్వారా లింక్ చేయటం ద్వారా ఒక ఎగ్జిక్యూషన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇది దీని ప్రతి ఉద్దేశం, ప్రతి ఆలోచన ఎప్పుడు కూడా ఎట్లా ఉండిద్దంటే, ఒక క్యాపిటల్లో ఇన్ని లక్షల మంది పాపులేషను, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంత దాని గ్రోత్, ఇంత దాని జీడిపి, ఇంత ఎంప్లాయ్మెంట్ అన్నప్పుడు వేరే దేశానికి చెందినటువంటి కంపెనీ లేదా ఇతర కంపెనీలు ఎవరైనా కానీ ఆ ప్రాంతంలో వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు లభిస్తాయనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కావున ఇట్లా ప్రతిదానికి ఒక ఆలోచన ఉంటుంది. ఏదైనా ఆలోచనతో ఒక ప్రణాళికతో పనిచేయటం అనేటువంటిదే ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని. ఆ పని చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి విజన్తో, తను ఒక ప్రణాళికతో ఈ మహా అమరావతిని ఆయన ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
డిజైన్ చేశారు. జగన్ మాట్లాడిన ఓల్డ్ బయట కూడా ఉంది సార్, ఒకసారి అది విందాం.
అవి వేస్తే మళ్ళీ ప్రజలు మళ్ళీ కంగారు పడతారేమో, పర్లేదు వెయ్యండి. వాళ్ళు కంగారు పడకుండా నీటానికి సిద్ధపడ్డారు కదా.
కొందరిని చేయి కూడా చేసుకుని ఇంతటి దారుణంగా భయాన్ని ఉత్పత్తి చేసే దారుణమైన రాజకీయాలు నిజంగా చూస్తా ఉన్నప్పుడు, వీళ్ళు చేస్తా ఉన్న ఈ తీరును చూస్తా ఉన్నప్పుడు నిజంగా గుడ్డ తరుక్కుపోతుంది. నిజంగా వీళ్ళు రాజధాని కట్టాలి, నిజంగా బాగా చేయాలి అని అనుకుంటే ఎక్కడైనా ఎవరైనా ఇస్తాము అని అంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం తప్పులేదు. కానీ ఎవరైతే మేము ఇవ్వము, మా సర్వస్వం మీకు తీసుకునే అధికారం మీకు లేదు అని అంటా ఉన్నా కూడా నాది కాదు కదా నీదే కదా అన్నట్టుగా దాన్ని కూడా లాక్కోవడం నిజంగా మానవత్వాన్ని.
ఎవరైనా ఇస్తామంటే తీసుకోవడంలో తప్పు లేదు అని చెప్పాను. ఇప్పుడు నిజంగానే రైతులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కదా సార్.
ఆయన చెప్పారు కాబట్టి తీసుకోవటంలో తప్పులేదు.
రైట్.
అంటే ఆయన చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు కావున ఆయన మాట్లాడినా కూడా దానికి విలువ ఉండదు. ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి వాళ్ళ ప్రశ్నకి ఖచ్చితంగా దానికి ఒక బలం ఉంటుంది. వారికి ప్రతిపక్ష హోదా లేదు కావున మామూలుగా మాట్లాడతారు కాబట్టి అదేం పెద్ద కౌంటబుల్ కాదు. రైట్.
ఓకే.